Hi friends, welcome back to my channel. This is D T S Siddhu. Good morning from Bihar. ఇప్పుడు నేపాల్ నుంచి అయితే బీహార్కి ఇండియాకి అయితే వచ్చేసాం. లెక్క ప్రకారం డే సిక్స్టీ నేను లెక్క ప్రకారం డే సిక్స్టీ నేను ఇంట్లో ఉండాల్సింది, ఇండియాలో ఉన్నా. వీడియో అయితే తీలా, షార్ట్ వీడియో అయితే తీసాం. ఇదిగోండి ఈ పెట్రోల్ బంక్లోనే మేము ఇక్కడ టెంట్ వేసుకున్నాం, ఈ ఏరియాలో టెంట్ వేసుకున్నాం. ఇప్పుడు అంతా ప్యాకప్ చేసుకున్నాం, బయలుదేరేస్తున్నాం. ఈరోజు లడాక్‌రైడ్ డే సిక్స్టీ వన్ అనమాట నాకు. బ్రో వాళ్ళది ఎయిటీ సెవెన్. రోజు రోజుకి వాళ్ళు ఇంప్రూవ్ అవుతున్నారు, నేను ఇంప్రూవ్ అయిపోతా ఉన్నా డేస్ మాత్రం. అండ్ ఇంకోటి ఏంటంటే షాకింగ్ న్యూస్, నా బండిలో ఇంకొక లైట్ కూడా వెలిగింది, బోనస్ లైట్ వెలిగింది నాకు. ఒకటి ఇంజిన్ లైట్ ఎప్పుడు వెలిగేదే, ఇంకోటి వచ్చి ఏబిఎస్ లైట్ కూడా వెలుగుతుంది నాకు. అయ్యో, ఇది న్యూట్రల్ లైట్లేండి, ఇది న్యూట్రల్ చూడండి, రెండు లైట్లు వెలిగినాయి. ఓకే, ఇప్పుడు కరెక్ట్ నేను గోప్రో అయితే యూజ్ చేయట్లా. నాకు రూమ్ దొరికేదాకా గోప్రో యూజ్ చేయకూడదని అయితే అనుకుంటున్నా. ఎందుకంటే వీడియో ఎడిటింగ్ వర్క్ ఉన్నాయి, ప్లస్ బైక్ రిపేర్ వర్క్ ఉంది. మళ్ళీ మళ్ళీ బండి రిపేర్ అంటే ఏం లేదు, జస్ట్ ఆ సింబల్ తీసేస్తారంటే ఇంజిన్లో కూడా ప్రాబ్లం ఏం లేదు, సింబల్ తీసేస్తారు. ఆ ఏబిఎస్ ఏదో చెక్ చేయాలి, ఇంజిన్ ఆయిల్ మార్చాలా, అంతే. అది the matter. And ఇప్పుడు నేరుగా టీ షాప్కి అయితే వెళ్దాం. టీ షాప్ కాడికి వెళ్ళి అయితే ఇంకా టీ తాగుతూ మాట్లాడదాం. ఇక్కడ టీ ఉంది కదా, ఈ టీ కాడ అయితే టీ తాగేసాం. ఇంకా మళ్ళీ బయలుదేరుతున్నాము. ఓ ఫర్గాట్, thank you. నా నా ఇక్కడ పెట్రోల్ బంకులో పడిపోయినాయంట, మా ఫ్రెండ్ అది పనిగా తెచ్చాడు. ఓకే, ఇంకా బయలుదేరదాం. పర్టికులర్ డెస్టినేషన్ అని అయితే లేదు, ఎంత దూరం వెళ్తాం మాకు తెలియదు. అస్సాంకి అయితే వెళ్ళిపోవాలా అంతే. మా ఫ్రెండ్ చూడండి ఏం చేస్తున్నాడు, నర్ర రోడ్లో రోడ్డు నర్ర రోడ్లో పేట మార్చుకుంటున్నాడు. మన ఫస్ట్ ఫ్యూయల్ స్టాప్ బీహార్లో అయితే ఉంది. ఫ్యూయల్ నిండుతా ఉంది, వన్ నాట్ నైన్ ఇక్కడ బీహార్ రేట్ పెట్రోల్ ప్రైజు. మనకు వచ్చి తొమ్మిది వందల దాకా పట్టేది. Nine hundred nine hundred nine hundred bus. తొమ్మిది లీటర్లు అయితే తొమ్మిది వందలకైతే పెట్రోల్ పట్టించి ఎనిమిది లీటర్లు అయితే వచ్చింది. పెట్రోల్ బంక్ కాడే పక్కనే మేము ఒక చెట్టు ఉంటే చెట్టు కాడ బళ్ళు పార్క్ చేసి ఒక పది నిమిషాలు రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ అంటే ఏం లేదు, ఫోన్లో ఫోన్లు కాల్ చేసుకోవాల్సి వస్తే అన్ని అందరికి ఫోన్లు చేసుకో. నేను నాకు ఇద్దరు ఫ్రెండ్స్ అయితే తగిలారు, ఇద్దరు నా దోస్తులు. I'm saying to my YouTube channel, your my dost. Okay bye. YouTube say ఆతా you YouTube channel దిగో. ఫైనల్గా ఒక డెస్టినేషన్ అయితే అనుకున్నా. మన మన డెస్టినేషన్ ఈరోజు సిలిగురి. ఇక్కడ నుంచి దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ అయితే ఉంది. ఓకే, ఫోర్ అవర్స్ జర్నీ చూపిస్తుంది. మ్యాక్సిమం రోడ్డు బాగానే ఉన్నట్టుంది. చల్ వెళ్ళిపోదాం. ఇంకా Okay Sam, ready, let's go.
Let's go.
ఇంకా మా డెస్టినేషన్కి హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో ఉన్నప్పుడు ఇప్పుడే ఇక్కడ హోటల్ అయితే కనిపించింది. ఈ హోటల్లో అయితే తిన్నాం బిర్యానీ, రెండు రోటీ, సూపర్ టేస్ట్ అయితే ఉంది అసలు. అక్కడి నుంచి పోతా ఉన్నప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ కిలోమీటర్స్ అటు వచ్చాము. సడన్గా వాటర్ చెక్ చేస్తే ఎవరికాడ అందరికాడ అయితే వాటర్ నీళ్ళు, ఎవరికాడ వాటర్ లేవు. అందుకే దగ్గరలో ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కాడికి వచ్చి వాటర్ కూలింగ్ వాటర్ దొరికింది మాకు ఇక్కడ. నీళ్ళు అందరూ బాటిల్లో ఫిల్ చేసుకున్నాం. కరెక్ట్గా బీహార్ దోరా అనే ఊర్లో ఊరికాడైతే ఉన్నాం. ఇక్కడ నుంచి సిలిగురి, వెస్ట్ బెంగాల్ అయినా సిలిగురిలోకి అయితే వెళ్తున్నాం. ఈరోజు స్టే అక్కడే. ఇంకొకటి ఏంటంటే రేపు స్టే సిలిగురిలోనే రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాం. ఎందుకంటే ఎడిటింగ్ వర్క్ ఉన్నాయి, ప్లస్ బాడీ గుల్ల గుల్ల అయిపోయి ఉన్నాయి. రెండు రోజుల నుంచి మూడు రోజుల నుంచి టెంట్లో వేసుకుంటున్నాం, టెంట్ వేసుకున్నాం బాగా. సో అందుకే సిలిగురికి వెళ్దాం, ఇంకా బయలుదేరుతాం. చూడండి డార్జిలింగ్ సడన్గా సిలిగురిని క్యాన్సిల్ చేసి Darjeeling,
Uh-huh. Nothing cancelled. Darjeeling is on the way, so we are going to Darjeeling and we are continuing our journey. That's all. We crossed Siliguri.
Siliguri cross.
Yeah, we crossed Siliguri, and after completing Darjeeling, uh, if the situation is okay in the Sikkim, we will go to the Sikkim. If the situation is not good in the Sikkim, we will uh, cancel the Sikkim.
Okay
If the situation is bad only, then only we will cancel it. Or if we have an option to see the Sikkim at least one percentage out of hundred, we will definitely go and complete the Sikkim also.
okay. ఇప్పుడు ప్లాన్ ఏంటంటే నేను మీకు చెప్పాను కదా, సిలిగురిని అయితే దాటుకొని వచ్చేసాము డార్జిలింగ్కి వెళ్ళే దారిలో. ఒకసారి వ్యూ చూడండి, ఇదంతా tea bro, tea tea leaves నా,
Hmm.
టీ టీ పొడికి చేసే ఆకులు, టీ లీవ్స్ ఇవన్నీ సూపర్ ఉన్నాయి అసలు. అంతా వేరే లెవెల్, అంతా ఒకే లెవెల్లో ఉన్నాయి చూడండి చెట్లన్నీ, క్రేజీ ఉన్నాయి అసలు. సూపర్ వ్యూ, వ్యూ అదిరిపోయింది వెళ్ళేదారిలో. గోపురం లేని దెబ్బ నేను రికార్డ్ చేయలేకపోతున్నా. ఇది నాకు బాగా నచ్చే కాడికి అది పనిగా ఆపి రికార్డ్ చేస్తున్నా. ఇక్కడ ఒక రెండు ఫోటోలు దిగేసి బయలుదేరేస్తాం. అండ్ ప్లాన్ ఏంటంటే మేము డార్జిలింగ్కి వెళ్తున్నాము. సిక్కింని క్యాన్సిల్ అదే సారీ సిలిగురిని క్యాన్సిల్ చేసుకొని డార్జిలింగ్కి వెళ్తున్నాము. డార్జిలింగ్ డార్జిలింగ్లో స్టే చేసి సిక్కింకి వెళ్ళే వెళ్ళేదానికి బాగుంది, ఛాన్స్ కానీ ఉంది అనిపిస్తే సిక్కింకి వెళ్తాం అన్నమాట. మామూలుగా సిక్కింకి భయంకరమైన ఫ్లడ్స్ వచ్చి రోడ్స్ అన్నీ నాశనం అయిపోయి ఉన్నాయంట. అదే చూస్తున్నాం, మాకు వెళ్ళే ఛాన్స్ కానీ వస్తే సిక్కింకి సిక్కింకి కూడా వెళ్ళిపోతాం అనమాట. అది ప్లాన్. సూపర్ ఉంది రోడ్డు అసలు చూడండి.
Single stretch, single line road, crazy ఉంది. ఇది కనిపించేంత దూరం టీ, దీన్ని ఏమంటారు ఈ పొలాన్ని ఏదో అంటారు, కాకపోతే ఈ టీ ఆకులు, ఇవి టీ స్టాల్స్ ఆకులు. ఇంకొక విషయం ఏంటంటే చెప్పడం మర్చిపోయినా నేను, నేను బీహార్లో ఉన్నాను కదా నిన్న. బీహార్లో లిక్కర్ అనేది లేదు, లిక్కర్ బ్యాన్ బీహార్లో. హైలైట్ కదా అసలు, లిక్కర్ అనే షాపే లేదు బీహార్లో. అంటే మామూలుగా బీహార్ గురించి తెలుసుకుంటాం కదా, తెలుసుకోవడంలో లిక్కర్ షాప్ గురించి చెప్పారు. నేను షాక్ అయిపోయా బీహార్లో లిక్కర్ బ్యాన్ అనే కాడికే. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం వెస్ట్ బెంగాల్లో అయితే ఉన్నాం. అంటే డార్జిలింగ్కి పోవాలంటే బీహార్ నుంచి వెస్ట్ బెంగాల్లో నుంచి పైకి పోవాల్సిందే సిక్కిం. ఇప్పుడు మనం వెస్ట్ బెంగాల్లో అయితే ఉన్నాం. సక్సెస్ఫుల్గా వెస్ట్ బెంగాల్కి మొదటిసారి మన సొంత బండితో అయితే వచ్చేసాం. అది కూడా సూపర్ ఉంది చూడండి వ్యూ, అసలు అదిరిపోయింది అసలు. Super road, super view. ఇది టీ గార్డెన్. ఇది చూడండి, ఇవన్నీ ఎందుకు ఒకే లెవెల్లో ఉన్నాయంటే నేను నాకు ఇప్పుడు గుర్తొచ్చింది మొత్తం. మేము ఇక్కడ చేరి ఫోటోలు తీసుకుంటా ఉన్నాము, ఇంకా టైం పడుతుందిలేండి వీళ్ళ ఫోటోలు అవ్వడానికి. ఇదిగోండి అన్నీ ఎందుకంటే ఒకే లెవెల్లో ఉండేది. ఈ కింద బాగా ముదిరిపోయిన ఆకులు ఉన్నాయి కదా, ఈ ముదిరిపోయిన ఆకులు ఇట్టే వదిలేసి లేత లేత ఆకులు ఉంటాయి చూడండి, పైన కొంచెం మెరుస్తున్నాయి గ్రీనరీగా. ఆ లేత లేత ఆకుల్ని కట్ చేసుకొని వెళ్తారు, అవి టీ వాసన వస్తాయి అన్నమాట. ఇదంతా నాకు ఎవరు చెప్పారంటే తమిళనాడు మా ఫ్రెండ్ అతను చెప్పాడు. ఎందుకంటే అతను మూనార్కి మూనార్కి చాలాసార్లు పోయినాడు, ఎందుకంటే వాళ్ళ ఊరి నుంచి చాలా దగ్గర మూనారు. ఆయనకు కొంచెం బాగా దీని గురించి ఐడియా ఉందన్నమాట. డార్జిలింగ్ ఇంకా ట్వంటీ టూ కిలోమీటర్స్ అయితే ఉంది. బైక్స్ ఆడ పార్క్ చేసి ఇక్కడ పక్కనే ఉన్న కొట్లో చాయ్ అయితే తాగేదానికైతే వచ్చాం. ఇప్పుడు పాయింట్ ఏంటంటే జపాన్ వాళ్ళు అక్కడ ఏదేదో కనిపెడుతుంటే మా వాడు ఏం కనిపెట్టాడంటే ఈ రెండు పెద్ద బాటిళ్ళు ఎక్స్పీరియన్స్ అంట. వచ్చి king Kong crow next part three. నువ్వు చూడండి, లైట్ చూపిస్తున్నాను కదా, నా నోట్లో నుంచి పొగ వస్తుంది చూడండి,
No, I like it. This thing snow. Any place no snow.
కనిపించిందా? అంత చల్లగా ఉంది ఈడ డార్జిలింగ్లో, నోట్లో నుంచి పొగలు వస్తున్నాయి మాకు.
Any any place is okay completed. Yes,
ఏందో కుస్తీ పడుతున్నాడు షాప్ ఆయనతో.
So
ఫైనల్గా డార్జిలింగ్లోకి వచ్చేసి రూమ్ కూడా తీసేసుకున్నాము. రాగానే ఇలాగే చెత్త చెత్త చేసేసాము. నా బండి పార్కింగ్ చూడండి యాడ్ చేశాను, రోడ్లో చేసా.
ఇదండి ఇది రూము. ఇది హోటల్ పేరేదో ఒకటి తెలియదు. బైక్ అయితే అక్కడ పార్క్ చేసా. ఇదండి ఏడుంది నా బైక్. ఇదండి. ఇప్పుడు వెళ్ళి దాన్ని నీట్గా సర్దేసి కింద ఏదో ఒకటి తినేసి మనం పైకి వచ్చి పనుకోవడమే. ఫైనల్గా డార్జిలింగ్లోకి వచ్చాం. ఒక డెస్టినేషన్ అనుకొని ఇంకో డెస్టినేషన్కి రావడం మన ఛానల్లో ఇది కామన్ అయిపోయింది. Always I will say starting the video one destination, but last of the video another destinations will reach. That
For me also same thing happen every time.
<laughs> my subscribers will ask, I know your videos want to see like two destinations, I want to remember, I want to see your video. That is common.
But uh, ask them to check the caption first.
Petra video, I mean like this. Uh, mm.
In caption I mentioned which place it is. That's all.
You starting saying one destination, ending going another destinations will say my subscribers all time. మా రూమ్ కిందే ఉన్న హోటల్కి అయితే వచ్చాము. చూడండి బాగా ఉడుకుతుంది కదా, ఏమనుకుంటున్నారు అని. అది బీఫ్, అది ఇంకోటి వచ్చి మోమోస్ దీనిలో ఉన్నాయి. చూపి దీనిలో చూపిస్తాను మోమో ఎంత పెద్దదో. ఇప్పుడు దాకా నేను ఇలాంటి మోమోని చూడలే. చూడండి ఎంత పెద్ద మోమో, దీన్ని ఎత్తి మోకానే కొట్టచ్చు. ఇప్పుడు దాకా చూడలే నేను ఎంత పెద్ద మోమో. చికెన్ మోమో అంట. నేను చికెన్ మోమో తీసుకుంటున్నా, మా ఫ్రెండ్స్ బీఫ్ కావాలి తీసుకున్నాడు. ఇంకైతే తీసుకొని రూమ్కి అయితే వెళ్ళిపోతాం. ఫుడ్ రూమ్ కింద దొరికేసింది, బయటికి వెళ్ళాల్సిన అవసరం లే. బైక్ కూడా అక్కడ ఎదురుగానే పార్క్ చేసేసా.